మాది సూళ్లూరుపేట. నేను టిఫిన్ సెక్షన్ చేస్తాను స్వామి. నా పేరు రాజీ. మేము నవరాత్రులు చాలా బాగా చేసుకున్నాము. varahi నవరాత్రులు 9 రోజులు మాకు చాలా సంతోషంగా ఉండింది. అమ్మవారే మా ఇంట్లో ఉన్నట్టు అనిపించి చేసుకున్నాము స్వామి. మేము చేసుకున్నప్పుడు చేస్తే పగులంతా బాగా చేసేది స్వామి. నైట్లో చేసినప్పుడు మాత్రం మా వల్ల కూర్చొని అయ్యేది కాదు స్వామి. చాలా కాలు నొప్పులు అలాగా వస్తానే ఉండేది స్వామి. అయినా కానీ చేసాము స్వామి.
సరే స్వామి, అయితే varahi నవరాత్రులకి మీ వృత్తి వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందా? దాన్ని మీరు ఎలా అధిగమించగలిగారు?
మా వృత్తికి ఏమీ అడ్డంకులు లేదు స్వామి. మేము చాలా బాగా చేసాము, నవరాత్రులు చేసాము. ఆ ఉన్నందుకు చాలా సంతోషంగా మాకు ఉండింది స్వామి.
సరే స్వామి, నవరాత్రులు మొదటిసారి చేస్తున్నారా? varahi నవరాత్రులు ఎందుకు చేయాలనుకున్నారు?
ఈ పీఠంలో మాకు ఈ అవకాశం మాకు తెలుసు స్వామి. పోయినసారి కూడా ఇలాగా చేయలేదు, కానీ ఏదో నైట్లో ఒక అరగంట సేపు అలాగా చేసుకొని చేసుకున్నాం స్వామి. ఇప్పుడు ఒక గంట 1.5 గంట చేసుకున్నాం స్వామి.
సరే స్వామి, varahi అమ్మవారి గురించి మీకు ఎలా తెలుసు?
varahi అమ్మవారి గురించి టీవీలో చెప్తున్నప్పుడు విన్నాను స్వామి. ఆ స్వామి చెప్పేటప్పుడు విన్నాం స్వామి. మాకు పోయిన ఏడాది మాకు భూమి సమస్య ఒకటి ఉండింది స్వామి. అది విని మా అబ్బాయి మా చేసుకుంటే మనము ఆ భూమి సమస్య తీరుతుందంట, అమ్మవారిని మనం చేసుకుంటాము అన్నట్టు అన్నాడు స్వామి. మేము అలాగే చేసుకున్నాము. ఆ భూమి సమస్య కూడా వారు వల్ల మేము చేసుకొని ఒక నెల 2 నెలలు 3 నెలల దాకా అక్కడికి పోలే స్వామి. పోయినాక అక్కడ వాళ్ళు అద్దు వరకు గోడ కట్టుకునేసి వాళ్ళు ఉండే స్వామి. మాకు ఏర్పడింది స్వామి. మేము నలుగురము చేసుకునే వాళ్ళం స్వామి. ఒక్కొక్క గంట కూర్చొని ఆమెని స్మరించే వాళ్ళం స్వామి. ఆ టీవీలో చెప్పిన ఆ ప్రకారం మేము చేసుకున్నాం స్వామి. చేసుకున్నాక ఆ సమస్య కొంచెం మాకు తీరింది స్వామి.
ఈ peetham గురించి ఎలా తెలుసు? పీఠంలోకి ఎలా వచ్చారు స్వామి?
ఈ peetham గురించి మా అబ్బాయి యూట్యూబ్లో చూసేవారు స్వామి. ఆ అబ్బాయి చూసి ఆ అబ్బాయి మొదటిగా చేరాడు. అబ్బాయి చేరిన ఒక నెలకి మేము చేరాము స్వామి.
సరే అమ్మా, ఫేస్బుక్ అయితే ఫేక్ కదా, ఎక్కువ అన్ని అబద్ధాలు అవి ఉంటాయనే ఉంటది కదా, మరి ఎలా నమ్మకం వచ్చింది మీకు?
ఫేస్బుక్ అయితే ఫేకు చూస్తాం స్వామి. చూసి నమ్మకం కలిగితే చేరతాము, లేకపోతే మనము మొగ్గించుకుంటాము అనేసి అన్నట్టు మేము చేరాము స్వామి. చేరిన తర్వాత మాకు చాలా నమ్మకం కలిగింది. అందువల్ల మేము కొనసాగించాము స్వామి.
అమ్మా, ఎలా కలిగిందమ్మా నమ్మకం?
నమ్మకం రోజు అప్డేట్ తీసుకుంటున్నారు. మాకు ఏ డౌట్ ఉన్నా అప్పటికప్పుడే మేము ఫోన్ చేస్తే మా డౌట్ చెప్తున్నారు. మీరు ఇటు చేసుకోండి అమ్మా, అటు చేసుకోండి అమ్మా అంటున్నారు. అంతకంటే నమ్మకం ఇంకేం కావాలి స్వామి.
సరే అమ్మా, peetham మీద గురువు గారి మీద నమ్మకం కలిగిన సన్నివేశం ఏమైనా ఉందా?
ఉంది స్వామి. మా సమస్యలన్నీ ఎప్పటికప్పుడు చెప్తుంటే, అమ్మా ఇలా చేసుకోండి, అలా చేసుకోండి, మీకు తీరుతుంది అని చెప్పారు. ఆయన చెప్పిన సమస్యలు కూడా మాకు చాలా వరకు తీరాయి స్వామి.
అలాగే అమ్మా, మంత్రదీక్షకి మీకు ఖర్చు ఎంత అయిందమ్మా? అదేవిధంగా గురువు గారికి దక్షిణ ఏమైనా అడిగారా? హోమాలకు కానీ ఇతర ఖర్చులు కానీ ఏమన్నా peetham వాళ్ళకి ఇచ్చారా మీరు డబ్బులు?
మేము ఎక్కడ రూపాయి కూడా ఇయ్యలేదు స్వామి.
ఎక్కడ ఏం లేదు. సరే అమ్మా, peetham నియమాలు కానీ పద్ధతులు కానీ ఎలా ఉన్నాయి?
ఎక్కడ ఇయ్యలేదు స్వామి.
అంటే మెయింటెనెన్స్ ఎలా ఉందమ్మా ఈ నవరాత్రులు కానీ ఇతర విషయాల్లో కానీ?
ఈ నవరాత్రుల్లో మేము చాలా కఠినంగా ఉన్నాం స్వామి. కనీసం ఎర్రగడ్డ కానీ తెల్లగడ్డ కానీ వేసుకోకుండా మా మేము నలుగురం చేసాం స్వామి. మా ఇంట్లో మా కుటుంబ సభ్యులు ఏది వేసుకోకుండా మేము చాలా కఠినంగా చేసుకున్నాము స్వామి. ఏ చేసినా గురువు గారు మన కొరకే కదా చెప్తారు అని మేము నలుగురం అలాగే చేసుకున్నాం స్వామి. రాత్రిలో కూడా అలాగే ఒకసారిగా కూర్చునే వాళ్ళము, అట్టే చేసుకునే వాళ్ళం స్వామి.
సరే అమ్మా, peetham సాధకులు మీకు ఎలా సహాయపడ్డారు?
peetham సాధకులు మేము ఎప్పుడు ఏ ఏ డౌట్ వచ్చి అడిగినా అప్పటికప్పుడే అప్డేట్ ఇచ్చి మాకు చాలా సహకరించారు స్వామి.
సరే అమ్మా, మీరు రాగానే మొదట సాధకుల అనుభవాల గురించి జూమ్ కాల్ జరిగేవి, అవి విన్నారా? వాటి నుండి మీరేం నేర్చుకున్నారు?
విన్నాం స్వామి. వాళ్ళ అనుభవాలన్నీ చెప్పారు. వాళ్ళ అనుభవాలు బట్టి ఇలాగంతా జరుగుతుంది, మనకి కూడా ఇలాగ అనుభవాలు జరిగితే బాగుంటుంది అనేసి అనుకున్నాము. మాకు వాళ్ళకి పరిష్కారం తగినట్టు వాళ్ళకి అనుభవాలు కలిగింది. మాకు మా పరిష్కారం తగినట్టు మాకు అనుభవాలు వచ్చాయి స్వామి.
సరే అమ్మా, peetham పేరు మీద జపం చేసుకున్నారా? చేస్తే ఆ శక్తి ఎలా ఉంది?
peetham పేరు చేస్తే అది చాలా ఆ అమ్మ మనలో ఉన్నట్టు అనిపించి ఆ జపం చేసేటప్పుడు అనిపించింది స్వామి.
శక్తి బాగుందండి, గమనించారా?
చాలా బాగుంది స్వామి.
సరే అమ్మా, peetham అమ్మవారి ఫోటో మీద మీ అభిప్రాయం చెప్పగలరు? ఫోటో మీరు తీసుకుని ఉంటే మీకేమైనా అనుభవాలు ఉన్నాయా అమ్మవారి శక్తి గురించి?
ఫోటో మేము తీసుకున్నాం స్వామి. అన్ని దేవతలు ఆ ఫోటోలోనే ఉన్నాయి స్వామి. ఇంకా ఏ ఫోటోలు ఏ దేవత పటాలు అవసరం లేదు స్వామి. అన్ని దేవతలు దాంట్లోనే ఉన్నారు. మాకు రక్షణ ఇచ్చి మమ్మల్ని కాపాడి మమ్మల్ని ఈ స్థితికి నిలిపిన నాగమ్మ గాని శివుడు గాని అన్ని దేవతలు దాంట్లో ఉన్నాయి స్వామి. ఆ పటం ఒక్కటి పెట్టుకుంటే చాలు, కొరవ ఏ పటాలు కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు స్వామి. ఆ పటం పెట్టుకున్నాక మాకు ఆ పటం ఇంటికి వచ్చినప్పుడే ఆ పటాల ఇన్ని పటాలు ఉన్నాయి, ఇన్ని దేవతలు ఉన్నాయి, గురువు గారు ఈ పటాన్ని ఎంత ఆలోచించి ఎన్ని రోజులు చేసి ఉంటారు అని మేము అనుకొని ఇది పెట్టుకున్నాం స్వామి. అయినా ఒక్కటే పెట్టుకుంటే ఎట్టుంటదేమో అనేసి ఒక 3 పటాలు పెట్టుకున్నాం స్వామి. దాంతో ఈ గురువు గారు చాలా రోజులు ఆలోచించి ఆ పటము చేసి ఉంటారని అనుకున్నాం స్వామి.
చాలా మంచిదమ్మా. గురువు గారు మీకు విధి విధానాలు ఇవ్వటం కానీ మంత్రం ఇవ్వటంలో కానీ ఏమైనా ఇబ్బందులు వచ్చాయా? ఎలా ఉంది ఆ పద్ధతి?
ఆ పద్ధతి చాలా చాలా నచ్చింది స్వామి. ఆ పద్ధతి చేస్తేనే మనకి దేవుడు ఒక్కర అనుగ్రహం మనకు కలుగుతుంది. మనం ఆ విధి విధానంతో చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది అని, మన మంచి కొరకే కదా గురువు గారు చెప్తున్నాడని మనం మంచి తీసుకుంటే మనకి మంచి జరుగుతుంది స్వామి.
సరే అమ్మా, ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకి శక్తి ఎలా వస్తుందని అంటున్నారు కదా, మరి మీకు ఆన్లైన్లోనే కదా మంత్రం ఇచ్చారు, శక్తిని మీరు అనుభవించారా లేదా?
మేము అనుభవించాం స్వామి.
అనుభవించారండి. సరే అమ్మా. మరి గురువు గారు మీకు జపం అయ్యాక అనుభవాలకు వివరాలు ఇస్తున్నారు, ఎలా ఉన్నాయి? వాటిలో మీకు ఏమైనా చెప్పుకోదగ్గ విశేషాలు ఉన్నాయా?
ఆ గురువు గారు మాకు అనుభవాలు ఇస్తున్నాడు. మేము ఏది సమస్య చెప్పినా ఈ మారిగా నాకు, నేను చాలా బాధతో ఏడుస్తున్నాను స్వామి, ఈ మారిగా నాకు అమ్మవారు కనబడ్డారు స్వామి అని చెప్తే దానికి తగిన పరిష్కారం అమ్మా ఇలా చేసుకోండి, ఇలా గుడి తిరగండి, ఇలా మేము మామూలుగా తూర్పు తిరిగి చేసేవారిని తర్వాత ఇటు పరమట తిరిగి చేయండి అమ్మా, ఆ సమస్య తీరుతుంది అని కొన్ని కొన్ని పరిష్కారాలకి కొన్ని కొన్ని చెప్తానే ఉన్నారు గురువు గారు, చెప్తానే ఉన్నారు స్వామి.
సరే అమ్మా, మీకు వచ్చిన అనుభవాల్లో బాగా నచ్చింది వాటిలో కొన్ని చెప్పగలరు? ఈ నవరాత్రుల్లో మీ జపంలో వచ్చిన అనుభవాలు.
నేను కూర్చొని చేస్తున్నప్పుడు నన్ను నేను మరిచిపోయి నాకు అమ్మవారు వచ్చి నాలో కూర్చున్నట్టు నాకు అనిపించి నేను చాలాసేపు నన్ను మర్చిపోయి చేశాను స్వామి. నాకు అది చాలా చాలా అనుభవంలో ఉండిపోతుంది. నేను గురువు గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతూ నా అనుభవంలో అది ముఖ్య ఘట్టంగా అనుకుంటున్నాను స్వామి.
సరే అమ్మా, మంచిదమ్మా. మీకు మంత్రదీక్షకు ముందు కానీ మంత్రదీక్షలో వచ్చిన పరీక్షలు ఏమైనా ఉన్నాయా?
అలాంటిది వచ్చాయి కానీ చిన్న చిన్న సమస్యలే గురువు గారు. అవన్నీ గురువు గారే చూసుకుంటాడని అనుకొని మేము ముందుకు పోయాం స్వామి. ఆ గురువు గారు మా సమస్యలన్నీ చిటికలో పోయి మేము ముందుకు సాగాము స్వామి.
సరే అమ్మా, మంచిదమ్మా. జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటికి ఎలా అధిగమించారు?
జప సాధన వచ్చే అప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందు దేవతని కానీ వాళ్ళని ఎవరిని అనుకోకుండా గురువుగారు పేరే జపం చేసుకునేవారిని స్వామి. నేను ఒక 11 సార్లు చెప్పుకునేదాన్ని స్వామి. చెప్పుకున్నప్పుడు అవి కొంచెం నాకు తగ్గినట్టు అనిపించేది స్వామి.
సరే అమ్మా, మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయా? ఏమైనా లోటు ఉందా?
చాలా సంతృప్తిని ఇచ్చింది స్వామి. నాకు తల్లి లేదు స్వామి. నా తల్లి వచ్చి నా ఇంట్లో ఉండి పోయినంత సంతోషంగా నాకు ఉంది స్వామి.
సరే అమ్మా, పీఠం చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం చెప్పండి.
అన్న సందర్భంలో నేను కాశీకి వచ్చాను స్వామి. కాశీలో నేను అన్న సందర్భానికి పాల్గొన్నాను స్వామి. అక్కడ కుటుంబ సభ్యుల్లాగా కలిసి మలిసి అన్న సందర్భంలో మేము చాలా చేసాం స్వామి. అక్కడ అనుభవం చాలా గుళ్ళకి పోయాము. అన్న సందర్భంలో అందరూ కలిసి మలిసి ఆ పాలు పొంగినప్పుడు ఆ దేవతలాగా అమ్మవారే ఆ పాలల్లో కనబడి ఆ అన్న సందర్భం అయ్యవార్లంతా వచ్చి వాళ్ళు వాళ్ళు మంత్రాలు చదివి ఆయనకి ఆ అమ్మవార్లకి సమర్పించి ఆ అన్నదానం వాళ్ళకంతా పెట్టి అక్కడ దేవతామూర్తులు శివుడు లాగా, పార్వతిలాగా, అమ్మవార్లు కాలభైరవుడు లాగా అన్ని దేవతామూర్తులు మాకు దర్శనాలు ఇచ్చారు స్వామి. మేము అంత అంత అవకాశం ఇచ్చిన గురువు గారికి మా ధన్యవాదాలు స్వామి.
మంచిదమ్మా. పీఠంలోనికి రాకముందు, పీఠంలోనికి వచ్చాక మీలో వచ్చిన మార్పులు శారీరకంగా కానివ్వండి, మానసికంగా కానివ్వండి, ఏదైనా సరే ఎలా ఉన్నాయి?
పీఠంలో రాకముందు మాకు చాలా సమస్యలు ఉండేది స్వామి. పీఠంలో వచ్చాక అన్ని వరకు మాకు చాలా తొలగినాయి స్వామి. దేవత అంటే చాలా నమ్మకం కలిగి మేము చేసుకోగలుగుతున్నాం. ఏమో దేవత అంటే మనకంతా దర్శనమిస్తుందా, మన దేవుడు మన మానవ మూర్తులము అని అనిపించేది స్వామి. అట్టాటోళ్ళకి మాకు మనం కూడా దేవత అంతా వాళ్ళకి చేసుకోగలుగుతాము అని నమ్మకం కలిగింది స్వామి.
సరే అమ్మా, మంచిదమ్మా. ఇక్కడికి వచ్చాక అంటే మన పీఠంలోకి వచ్చాక సనాతన ధర్మం గురించి కానీ, దేవత గురించి కానీ, గురువు గారి గురించి కానీ మీ అభిప్రాయం గతంలో ఎలా ఉంది, ఇప్పుడు మీరు ఏమి నేర్చుకున్నారు?
అప్పుడు ఏదో దేవుడి కాడ పోయి దండం పెట్టుకొని అట్ట వచ్చేసేవాళ్ళం స్వామి. ఇప్పుడు దేవుడు అంటే చాలా నమ్మకం, గురువు అంటే చాలా భక్తి ఉంది స్వామి.
సరే అమ్మా, మంచిది. మొదట్లో గురువు గారు జూమ్ కాల్స్ లో మాట్లాడటం జరిగింది, మీకు ఎలా అనిపించింది? గురువు గారు మీ ప్రశ్నలకు సందేహాలకు సమాధానాలు ఇవ్వడం జరిగింది, దాని గురించి మీ అభిప్రాయం?
గురువుగా
జూమ్ కాల్స్లో మాట్లాడు.
మేము అడిగిన దానికి అందరికీ సమాధానాలు చెప్పేవారు. చాలా ఓపికగా. అసలు అమ్మ మీరు కష్టపడితే మీరు ముందే జాయిన్ అయిపోయి వెళ్ళిపోండి అని వారు 10, 11 దాకైనా ఓపికగా చేసి అందరికీ సమాధానం చెప్పేవారు. అమ్మ గురువు గారికి ఎంత సహనం ఓర్పుగా ఎవరు అడిగినా చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉండేవారు. నేను ప్రతి జిమ్ కాలు నేను వినేవారిని స్వామి. అంటే పెట్టుకొని వింటా నేను నా పని చేసుకుంటా ఉండేదాన్ని స్వామి. ప్రతి జిమ్ కాలు నేను అట్నైనాను స్వామి. ప్రతి వాళ్ళు అడగంగా అడగంగా వాళ్ళకి అందరికీ సమాధానం చెప్తూనే ఉండేవారు స్వామి.
సరే అమ్మా. సరే అమ్మా, మంచిది. అఖండ దీపం ఇంత ముందు పెట్టారా? ఇదే మొదటిసారా? అఖండ దీపారాధన అంటే భయం ఏమన్నా వేసిందా?
ఇంతవరకు పెట్టలేదు స్వామి, ఇదే మొదటిసారి. గురువు గారు ఉండగా గురువు గారు చెప్పేటప్పుడు పెట్టేటప్పుడు మాకు భయము భయమే ఎత్తలేదు స్వామి. ఆయన చెప్పి ఆయన తోడుండి మేము చాలా బాగా పెట్టుకున్నాం, చాలా బాగా చేసుకున్నాం స్వామి. మా దీపం బాగా వెలిగింది స్వామి.
మంచిదమ్మా. varahi నవరాత్రి మొదటి రోజు మీ అనుభవం మరియు అనుభూతి అఖండ దీపారాధన విషయంలో ఏమైనా ఉన్నాయా? ఫస్ట్ రోజు మీరు చేసినప్పుడు మీకు వచ్చిన అనుభవాలు కానీ అనుభూతులు కానీ, ఆ దీపారాధన అఖండ దీపారాధన చూస్తున్నప్పుడు మీకు కలిగిన ఫీలింగ్స్.
దీపంలోనే అమ్మవారు వచ్చి కూర్చున్నట్టు, దీపం చూస్తే అమ్మవారినే చూసినట్టు అనిపించింది గురువుగారు.
సరే అమ్మా, మరి మీరు సొంతగా ఈ నవరాత్రులు పూర్తి చేసి ఉంటే చేసేవారా? పూర్తి అయ్యేవా? అంటే జపంలో ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, భయపడుతూ కొన్ని జరుగుతుంటాయి. మరి అలాంటి విషయాలు చేసేవారా? మన పీఠంలోకి రాకుండా మీరు బయట అయితే మామూలుగా అలా కూర్చుని మీ అందరికి మీరు సొంతగా.
మేము చేసేవాళ్ళం కానీ ఇంత విజయవంతంగా చేసేవాళ్ళం కాదు. ఏదో ఒక కాలు గంట ఒక అరగంట చేసేవాళ్ళము. ఇప్పుడు గురువుగారు అండతో మేము గంట గంటన్నర ఒక 2 రోజులు మాత్రం 2 గంటల సేపు చేసాము స్వామి. అంటే చెయ్యాలని అనిపించేది, కాలు నొప్పుల వల్ల కూర్చోలేక, పగుళ్ళు అయితే కూర్చొని చేసేవాళ్ళం స్వామి. నైట్లో మాత్రం కాలు నొప్పుల వల్ల చేయలేకపోయాను. గురువుగారి దయ వల్ల నేను చేశాను స్వామి. ఆ గురువు గారికి కూడా స్వామి నాకు కాలు నొప్పులు ఎత్తుంది స్వామి అని, అది అట్టే ఉంటదమ్మా, ఆమె ఆమె అట్లే ఉంటది, మీరు చేసుకోవాలి, అది ఏం కాదమ్మా అని చెప్పేవారు స్వామి. మేము గురువుగారి దయ వల్ల ఆ జయవంతంగా చేశాం స్వామి.
సరే, మంచిదమ్మా. ఇప్పుడు గురుమూత మంత్రోపదేశానికి మామూలుగా మనం సొంతంగా మంత్రం చేసి దానికి తేడా ఏమైనా అర్థమైందా? తెలిస్తే చెప్పండి.
గురుముఖంగా చేసుకుంటే ఆయన తోడుండి మనకి దానికి ఉపయోగం ఉంటుంది స్వామి. మనమే చేసుకుంటే దానికి ఉపయోగం ఉండదు స్వామి అని నా అభిప్రాయం స్వామి.
మంచిదమ్మా. అమ్మవారికి గోరింటాకు పెట్టాలని గురువు గారు చెప్పారు, దాని గురించి మీ అభిప్రాయం చెప్పండి.
గోరింటాకంటే ఆడవారికి అలంకరణ అని, ఆ దేవతమ్మ కూడా అమ్మవారే కదా, ఆమెకి గోరింటాకు పెట్టుకుంటే పెట్టినట్టు అనిపిస్తది అని గురువుగారు చెప్పాడని నా అభిప్రాయం స్వామి.
మంచిదమ్మా. ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది?
అది వెళ్ళినప్పుడా?
అవునమ్మా, లాస్ట్ కార్యక్రమం ఉద్వాసన కార్యక్రమం ఒకటి ఉంది కదా, ఎర్లీ చేసేది, పొద్దున్నే తెల్లారగట్ల చేసేది.
అవును స్వామి, మేము కరెక్ట్గా ఆ సమయం అప్పుడే లేచి అందరూ స్నానాలు చేసి నలుగురం చేసుకొని ఆమెకి అట్లాగే పంపించాము స్వామి. అంటే అమ్మవారుని పంపించినట్టే మాకు అనిపించి, తల్లి మాకు మరల ఎప్పుడు మీ దర్శనం తల్లి అని అంటూ బాధపడుతూ మేము నలుగురము మొత్త దాకా పోయి తల్లి పోయి రా తల్లి అన్నట్టు ఉద్వాసన పలికాం స్వామి.
అమ్మ, మరి అమ్మవారికి దిష్టి తీయాలని చెప్పారు, ఎలా అనిపించింది మీకు?
అంత తల్లికి దిష్టి తీస్తే భాగ్యం మాకు కలిగించినంత స్వామికి మేము చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం స్వామి.
సరే అమ్మా, అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉంది? మీరు గేటు దాకా తీసుకెళ్ళి సాగనంపాను అన్నారు కదా, అప్పుడు మీ మనసులో కానీ ఫీలింగ్స్ కానీ ఎలా ఉంది మీకు?
ఆ తల్లి ఎప్పుడు మరలా వస్తుంది అన్నట్టు బాధగా అనిపించింది స్వామి.
అదేనమ్మా. సరే అమ్మా, పిల్లల్ని ఎలా పెంచాలి అనేది గురువు గారు కొన్ని మాటల్లో చెప్పారు, మీకు ఏమనిపించింది?
పిల్లల్ని చెడు మార్గం మనం మంచి మాటలు చెప్పి ఇట్లా చేసి అదే చెడు దారిలో పోకుండా ఏడకైనా పోయినా మనము వాళ్ళతోనే ఉండి వాళ్ళ కోసమే స్వామి. నేను యోగా క్లాస్ పోయినా కాడ వాళ్ళు ఎట్టుంటుందో ఏమో అనేసి వాళ్ళతోనే పోయేది. ఇప్పుడు ఈ పీఠంలో చేరి వాళ్ళ కోసమే వాళ్ళతోనే చేరాను స్వామి.
ఆ పిల్లకాయలకి మంచి మాటలు చెప్పి మనము గుడిలోకి తీసుకుపోవాలి, భక్తి అనేది తెలపాలి, మంచి మార్గంలో నడవండి నైనా అనేసి మనం రోజుకి ఒక్కసారి రెండు సార్లు అయినా చెప్పాలి, వారానికి ఒక్కసారైనా చెప్పాలి. నైనా ఇట్టంతా కష్టపడ్డాము అన్నట్టు చెప్తే వాళ్ళకి కొంచెం తెలుస్తుంది స్వామి. ఇలా కష్టపడుతున్నాము మీరు అలా కష్టపడకుండా ఉండాలంటే బాగా చదువుకొని బాగా చేసుకోండి నైనా, అప్పుడు బాగుపడతారు. మేము ఇలా కష్టపడ్డాము అని ప్రతిరోజు ప్రతిరోజు కాకపోయినా వారానికి ఒక రోజైనా అట్ట బాబాకనైనా వాళ్ళు పోయినారంటే అట్లాగా అలవాట్లు వస్తాయి అని చెప్తూ ఉంటే ఒకసారి కాకపోయినా ఒకసారి వాళ్ళు తెలుసుకుంటారు స్వామి.
సరే అమ్మా, మంచి విషయాలు చెప్పారు.
అది.
చివరగా లాస్ట్గా ముందు రోజుల్లో అంటే వచ్చే సంవత్సరం అలా ఇంకా ముందు రోజుల్లో నవరాత్రులు చేసే వారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి? కొత్తగా చేసుకునే వాళ్ళకి మీరేం సందేశం ఇస్తారు?
varahi నవరాత్రులు ప్రతి ఒక్కరూ చేసుకోండి. తల్లి మీకు తోడుండి మీకు మీ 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 కుటుంబాన్ని ఆమె ఎల్లవేళ తోడుండి తల్లి అన్నప్పుడు పలుకుతుంది. ఆమె మీకు అండగా ఉంటున్నది. ప్రతి ఒక్కరూ చేసుకోండి అమ్మా. నా ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.